Hi friends, welcome to Smiley channel. నేను మీ స్మైలీ సంతోషి. సంతోషి అంటే స్మైలీ, స్మైలీ అంటే సంతోషి. టుడే స్పెషల్ వీడియో, మనం ప్రతిరోజు గౌరీదేవిని పూజిస్తూ ఉంటాం కదండి. అయితే కొన్ని ప్రత్యేకమైన పండగలు అంటే సంక్రాంతి పండగ, తదియ పండగ, మంగళగౌరి అని చెప్పి ప్రత్యేకమైన పండగల్లో కూడా విశేషంగా గౌరీదేవిని మనం పూజిస్తూ ఉంటాం. అయితే ఇప్పుడు మనకు సంక్రాంతి పండగ వస్తుంది కదండి. సంక్రాంతి పండగ రోజు గౌరమ్మ పూజ చేసేటప్పుడు గైకొనుము హారతి గౌరమ్మ అంటూ గౌరీదేవి హారతి పాట నేర్చుకొని పాడుకుందామా? అలాగే ఫ్రెండ్స్, నా ఛానల్లో ఎన్నో రకాల సంక్రాంతికి సంబంధించిన నోములు, పుష్య ఆదివారాల వ్రత కథలు, మాఘమాసం పూజ యొక్క కథ, ఇలా ఎన్నో వీడియోస్ నేను అప్లోడ్ చేశానండి. ఫస్ట్ టైం నా ఛానల్ చూసినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. నచ్చిన వీడియో ఉంటే మీ ఫ్రెండ్స్కి, ఫ్యామిలీ మెంబర్స్కి ఆ వీడియోస్ని షేర్ చేయండి. గైకొనుము హారతి గౌరమ్మ, మా ఇంటి ఇలవేల్పు నీవమ్మ. గైకొనుము హారతి గౌరమ్మ, మా ఇంటి ఇలవేల్పు నీవమ్మ. హారతి గౌరమ్మకు, మంగళహారతి మాయమ్మకు. గల్లు గల్లున కాలి అందియలు మ్రోగ, కలహంస నడకలతో కదలి రావమ్మ. గలగల గాజుల సవ్వడలరించ, నిండైన కరములతో వరములీవమ్మ. గైకొనుము హారతి గౌరమ్మ, మా ఇంటి ఇలవేల్పు నీవమ్మ. గైకొనుము హారతి గౌరమ్మ, మా ఇంటి ఇలవేల్పు నీవమ్మ. హారతి గౌరమ్మకు, మంగళహారతి మాయమ్మకు. శుభమునందించు పచ్చని నీ మోము, మనసు మురిపించు చల్లని నువ్వు చూపు. నోము నోచేటి మా భక్తి జూచి, చిరుమందహాసముతో కానరావమ్మ. గైకొనుము హారతి గౌరమ్మ, మా ఇంటి ఇలవేల్పు నీవమ్మ. గైకొనుము హారతి గౌరమ్మ, మా ఇంటి ఇలవేల్పు నీవమ్మ. హారతి గౌరమ్మకు, మంగళారతి మాయమ్మకు. హారతి గౌరమ్మకు, మంగళారతి మాయమ్మకు.
ఓకే ఫ్రెండ్స్, మీకు ఈ అమ్మవారి హారతి పాట నచ్చిందని అనుకుంటున్నానండి. మరెన్నో కొత్త కొత్త హారతి పాటలతో నేను మీ ముందుంటాను. మీరిచ్చే లైక్తో, మీరు చేసే కామెంట్తో నేనైతే చాలా హ్యాపీగా ఫీల్ అవుతానండి. Thank you for watching this video. Please subscribe to my Smiley channel.